అధ్యాయం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని యహోవా దయవలన నేనొక మనిషిని సంపాదించుకొన్నానని తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యిను భూమిని సేతపరుచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చాడు హేబేలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చను యహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను కయ్యను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయ్యనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యహోవా కయ్యనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన తలనెత్తుకొనవా సత్క్రియ చేయనీడలా వాకిట పాపము పొంచియుండును నీ ఎడల దానికి కలుగును నీవు దానిని ఎలుదు అనెను కయ్యను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయ్యను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు వాడవు నీవు నేలను సేర్గపరుచునప్పుడు అది తన సారమును ఇకమీదట నీకీయదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై ఉనెను అందుకు కయ్యిను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై ఉందును కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యెనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయీను కనుగొని అతనిని చంపక ఉండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేశాను అప్పుడు కయ్యెను ఎహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదేనుకు తూర్పు దిక్కునా నోదు దేశములో కాపురముండేను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కని అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టాను హానోకు ఈరాదు పుట్టెను ఈరాదు మహూయాయేలును కనెను మహూయాయేలు మథూషా ఏలును కనెను మథూషాయేలు లేమేకును కనెను లేమేకు ఇద్దరు స్త్రీలను పెండి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయువారికందరికి మూలపురుషుడు మరియు సిల్లా తూ కనెను అతడు గల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూ బల్కాయీను సహోదరి పేరు నయమా లెమేకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమేకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యిను కోపము వచ్చిన ఎడల లెమేకు కోపము డెబ్బది ఏడంతలు వచ్చిన ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరియొక సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టాను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టాను అతనికి ఏనోష్ అను పేరు పెట్టాను అప్పుడు యహోవా నామమున ప్రార్థన